తెలంగాణలోకి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. వచ్చిన వెంటనే తన యొక్క హామీలు ఏవైతే ఉన్నాయో 6 గ్యారెంటీలు, 6 గ్యారెంటీల్లో ఒకటి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం. ఎస్, మాట మీద నిలబడి ఆ యొక్క పథకాన్ని అమలు చేసింది వెంటనే అధికారంలోకి రాగానే. కానీ దీంట్లో ఎన్నో సమస్యలు తలెత్తుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఆటో డ్రైవర్లు దీని పట్ల నిరసన వ్యక్తం చేశారు. అయితే ఈ పథకం కొనసాగుతూ ఉంది. ఇదిలా ఉంటే ఎవరికి ఉచితమని ఇవ్వాలి, ఎవరు కాదు అనర్హులు అనే దానికి వస్తే ఆధార్ కార్డు, ఓటర్ కార్డు ఏదో ఒకటి స్థానికత గుర్తింపు పత్రం ఒకటి ఉంటే చాలు అనేది ప్రభుత్వం రిలీజ్ చేసినటువంటి నోటీస్. దానికి అనుగుణంగా అందరూ ఉండిపోవాలి. కానీ కొంతమంది పక్క రాష్ట్రాల నుంచి వచ్చి కూడా, అంటే కేవలం వాళ్ళు స్త్రీలు కాబట్టి ఫ్రీ ఇచ్చేయాలన్నట్లుగా మాట్లాడుతూ ఉన్నారు, వాగ్వాదం చేస్తూ ఉన్నారు, ఫైట్ చేస్తూ ఉన్నారు. అలాగే తోటి ప్రయాణికులతో కూడా. అటువంటి ఒక చిన్న ఘటన చోటు చేసుకుంది. తెలంగాణ మహిళల కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని కొంతమంది మహిళలు దుర్వినియోగం చేస్తున్నటువంటి ఉదంతం ఇది. తెలంగాణ రాష్ట్రానికి చెందిన వారు కానప్పటికీ కొంతమంది బుర్ఖాలు వంటివి వేసుకుని దర్జాగా ఉచితంగా ప్రయాణిస్తూ ఉన్నారు. కొన్ని చోట్ల కండక్టర్లు నిలదీస్తూ ఉండడంతో వాళ్ళందరూ కూడా రుబాబు చేస్తున్నారు రిటర్న్గా, అంటే భయపడిపోతారని చెప్పేసి. తాజాగా హైదరాబాద్లో కర్ణాటకకు చెందినటువంటి ఓ యువతి అర్హత లేకపోయినా బస్సులో ఉచితంగా ప్రయాణిస్తోంది. కండక్టర్ టికెట్ తీసుకోమని కోరడంతో ఆయన పైన దౌర్జన్యానికి దిగింది. తోటి ప్రయాణికులు చెబుతున్నా కూడా వినకుండా గొడవకు దిగింది. సో సదరు కండక్టర్ వీడియో తీస్తూ క్వశ్చన్ చేస్తూ ఉన్నాడు, ఎందుకంటే మళ్ళీ విక్టిమ్ కార్డు వాడే అవకాశం ఉంది కాబట్టి. అయితే అక్కడితో ఆగకుండా అటువైపు ఆమె కూడా వీడియో తీసేస్తూ ఉంది, ఏదో నిజాయితీ పరురాలాగా. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అనేక మంది స్థానికేతరులైనటువంటి మహిళలు, ముఖ్యంగా కొన్ని రాష్ట్రాల నుంచి వస్తున్న వాళ్ళు రుబాబు చేస్తూ ఉన్నారని చెప్పి కండక్టర్లు వాపోతూ ఉన్నారు. రోజు ఎంతమందితో గొడవ పడాలి మేమని చెప్పి వాళ్ళు చెప్తూ ఉన్నారు. దీనిపై ఆర్టీసీ, పోలీసు ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని కోరుతూ ఉన్నారు.
టికెట్ తీసుకోండి మేడం.
టికెట్ తీసుకోను నేను. నేను చూపిస్తా, నేను చూపిస్తా నేను.
ఎందుకు తీసుకోరు? అది బెంగళూరుది ఉంది, అది కర్ణాటక నడవదు. ID card
బెంగళూరుది కాదు, హైదరాబాద్దే ఉంది మాది.
అదండి చూపియండి.
బెంగళూరుది ఎందుకు చూపిస్తాం మేము?
చూపించి ఎప్పుడో చూపించారు కదా బెంగళూరు కర్ణాటకది. ఇక్కడ ఓన్లీ తెలంగాణ వాళ్ళకే ఫ్రీ.
నేను జూమ్ చేసి చూపిస్తున్నా. జూమ్ చేసి ఏంటి?
జూమ్లో కూడా కర్ణాటక ఉంది కదా మేడం.
నేను కూడా ఏంటి చెప్పు,
తీయండి తీయండి,
ఏంటి ఏంటి చెప్పు, ఏంటి? కిందరా కిందరా, రా, నువ్వు కూడా కిందరా
టికెట్ తీసుకోండి. కిందకి రారు మేడం, టికెట్ తీసుకోవాలి. కిందకి రారు, టికెట్ తీసుకోవాలి.
కిందరా కిందరా.
టికెట్ తీసుకో, టికెట్ తీసుకోవాలి.
ఏ టికెట్ తీసుకున్నా మేము నీకు చూపిస్తాను.
టికెట్ తీసుకోవాలంటే ఐడి ప్రూఫ్ చూపి.
కిందరా
కిందకి రారు, కింద రారు.
కిందరా కిందరా, నువ్వు కూడా కిందరా.
మీరేం చెప్పరా అన్న? మన తెలంగాణ ఫ్రీ కదా. The lady ఆమెది బెంగళూరుది ఉంది, మన తెలంగాణ వాళ్ళకే ఫ్రీ కదా అన్న.
అని చూసాను, చెప్తున్నాను కదా, నేను చూపిస్తున్నాను అని చెప్తున్నాను కదా.
బెంగళూరు అంటే ఐడి కార్డు, ఐడి కార్డు ఎవరు చూపించి బెంగళూరుది ఉంది, బెంగళూరు.
ఏ ఎలా వీడియో తీస్తున్నాడు చూడు. అదే నేనే చూపిస్తాను అని చెప్పాను కదా.
పోలీస్ అని చెప్తారు, పోలీస్ అని చెప్తారు.
నువ్వు రా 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 రా.
ఆమె పోలీసు అని చెప్పి చూపిస్తుంది చూడు. పోలీసు అని చెప్తుందిగా. కిందకి రారు.
అలా కాదు అమ్మా,
రా.
ఆధార్ కార్డ్ తెలంగాణది ఉంటే సరిపోతుంది కదా.
కాదు, నేను చూపిస్తున్నాను, వీడియో తీస్తున్నాను.
మరి ఎందుకు టైం వేస్ట్ చేస్తున్నారండి?
చూపిస్తే టికెట్ ఇస్తాం.